ayodhy జనవరి ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ayodhy రామమందిర ప్రారంభోత్సవానికి సిద్ధమవుతున్నటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఈ రామమందిర ప్రారంభోత్సవం ఒక్క ayodhyలోనే కాదు, భారతదేశంలోని ప్రతి మూలాల్లో దేశవ్యాప్తంగా ఈ వేడుకలు చేసుకోవాలని కోరుకుందాము. ఇక్కడ చూసుకుంటే వీధులన్నీ అంగరంగ వైభవంగా కనిపిస్తూ ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాము, వీధుల్లో ఎక్కడ చూసినా రామనామ స్మరణతో మారుమోగుతూ ఉన్నాయి. మనకు ఎదురుగా కనిపిస్తున్న శిఖరాకృతిలో ఉన్నటువంటి గోపురం హనుమాన్ ఘడి. ఇప్పుడు మనం అక్కడికే దర్శనానికి వెళ్తున్నాము, వెళదాము. ఇక్కడ చూసుకుంటే ఇది హనుమాన్ ఘడి. దాదాపుగా పైకి వెళ్ళటానికి డెబ్బై ఆరు మెట్లుంటాయి. ఈ మెట్ల మార్గం చాలా సమాంతరంగా ఈజీగానే ఉంటుంది వెళ్ళటానికి. మనం ఇక్కడ చరిత్ర చూసుకుంటే రామరావణ యుద్ధం జరిగిన తర్వాత ayodhyకు వచ్చిన తర్వాత హనుమంతుడికి శ్రీరాముడు బహుమతిగా ఇచ్చినటువంటి ఈ ప్రదేశం ఇది. అప్పట్లో శ్రీరాముడు తన భవనం కంటే hanuma భవనం ఎత్తులో ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ చాలా ఎత్తులో ఉన్నటువంటి చతురస్రాకారపు కొండపైన హనుమంతుడికి భవనం నిర్మించారని ఇక్కడ చరిత్ర చెప్తూ ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ప్రతి మూలల్లో వృత్తాకారపు ప్రాకారాలు కనిపిస్తూ ఉంటాయి. ప్రధాన ఆలయం చూసుకుంటే చాలా వెండి శిల్పాలతో అలంకరించబడి మనకు కనిపిస్తూ ఉంటుంది. గర్భాలయం చుట్టూ అనేక డిజైన్ల తలుపులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. లోపల హనుమంతునికి మాత్రం ఆరంగుళాల దేవతామూర్తి మనకు కనిపిస్తారు. స్వామివారు తల్లి అంజనాదేవి ఒడిలో పడుకున్నట్టు కూర్చున్నట్లు బాలుడి రూపంలో మనకు దర్శనమిస్తారు. ఇక్కడ హనుమంతుని మెడలో రామనామం వ్రాయబడినటువంటి వెండి తులసి హారం ఒకటి ఎప్పుడూ అలంకరించబడుతూ ఉంటుంది. మనం ఆలయం గోడలపైన ఎటు చూసినా హనుమాన్ చాలీసా శ్లోకాలు, రామచరిత్రకు సంబంధించినటువంటి ఘట్టాలు అనేకం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. చుట్టూ రామనామ స్మరణతోటి భక్తుల రద్దీ కాస్త ఎక్కువగానే కనిపిస్తుంది. చూడండి ఏ విధంగా ఉన్నారు. రామాయణానికి సంబంధించినటువంటి అనేక ఘట్టాలు మనం ఇక్కడ శిలాపలకల మీద చెక్కబడి చూస్తూ ఉన్నాము. చుట్టూ స్వామివారి ఆలయం చుట్టూ చిన్న చిన్న ఉపాలయాలు అనేకం కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూస్తే భజన బృందం చూడండి ఏ విధంగా రామనామ స్మరణతో చక్కగా భజన చేస్తూ ఉన్నారు.
ఇక్కడ మనం ఒక విజయ స్తంభాన్ని కూడా దర్శించవచ్చు. రామనామ తారక మంత్రంతో ప్రతిధ్వనిస్తున్నటువంటి ఈ ప్రాంగణం చూసుకుంటూ చక్కగా మనం మళ్ళీ ఈ విధంగా వెనక్కి తిరుగు ప్రయాణం అవుతూ ఉన్నాము.